గోవిందా.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. అందరికీ సొంత ఇంటి కల ఉంటుంది కదండి. ఆ కల నెరవేరినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది కదా. మేము కూడా ఆ ఆనందంలోనే ఉన్నాము. అయితే మేము గృహప్రవేశానికి 3 డేస్ ముందు ఇంటికైతే వచ్చాము హైదరాబాద్ నుంచి. బయట అయితే నేను టైల్స్ వేయొద్దని చెప్పాను స్టెప్స్కి, ఇలా నేను పెయింట్ వేసి ముగ్గులు పెట్టుకోవడం కోసము. మేము 3 డేస్ ముందు వచ్చాము కదండి. ఇంకా ఈ 3 డేస్లోనే carpenter work, plumbing work, electrical work చేపించాము. ఆ వర్క్తో పాటు నేను ఇలా బయట పెయింట్ వేసి ముగ్గులు పెట్టుకున్నాను. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6 వరకు వర్క్ చేసుకొని వెళ్తే ఈవినింగ్ 6 నుంచి నేనైతే ఈ పెయింట్ వేసి ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేసేదాన్ని. మార్నింగ్ మొత్తము ఆ వర్క్స్ చూసుకునే వాళ్ళమి. చూసారు కదా, ఇప్పుడు టైము 12 అవుతుంది. ఈ టైంలో నేనైతే ముగ్గులు పెడుతున్నాను. అస్సలు ఖాళీ లేదండి. గృహప్రవేశం అయ్యి మళ్ళీ మేము హైదరాబాద్ వచ్చేంత వరకు ఎప్పుడు తింటున్నామో ఎప్పుడు నిద్రపోతున్నామో మాకే తెలియదు. అంత ఖాళీ లేకుండా మా చేతుల మీదుగా ఒక కార్యక్రమం అయితే జరిగింది. ఫైనల్ అవుట్పుట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇదిగోండి, గృహప్రవేశం రోజుకి అంటే ముహూర్తం రోజుకి మా ఇంటిని అయితే ఇలా ముస్తాబ్ చేసుకున్నాము. పెయింటింగ్స్ అయితే ఏం వేయించలేదండి. అలాగే వుడ్ వర్క్ కూడా ఏమీ చేయించలేదు. మా దగ్గర ఉన్న అమౌంట్ కాకుండా ఇంకా చాలా వరకు అప్పు చేయాల్సి వచ్చింది. సో ఇంకా అప్పు చేసేసి ఇల్లు మొత్తం నీట్గా చేయించుకొని ఆ ఇంట్లో ఉన్నా సరే మనకి మనశ్శాంతి అనేది ఉండదు కదా, అప్పు తీర్చాలి, అప్పు ఎక్కువగా ఉంది అని. సో మాకున్నంతలో మాకు నచ్చినట్టుగా ఇల్లుని కట్టించుకొని కొద్దిగా అప్పు అయితే చేసాము. ఆ అప్పు తీరిపోయిన తర్వాత మళ్ళీ మిగిలిన వర్క్ అమౌంట్ ఉంటే నెమ్మదిగా మెల్లిమెల్లిగా చేపించుకోవచ్చు అని చెప్పి ఇంకా ఇక్కడతో అయితే స్టాప్ చేసాము. అలాగే మేము ఇల్లు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అంతా డబల్ వర్క్ అయిపోయిందనమాట. ఎప్పుడైనా సరే ఇల్లు కట్టించుకునేటప్పుడు మనము ఇంటి దగ్గర ఉండి దగ్గరుండి కట్టించుకోవాలి. మేము హైదరాబాద్లో ఉండి ఇక్కడ మాకు నచ్చినట్టు ఊర్లో ఇల్లు కట్టించుకోవాలంటే అస్సలు అవ్వదు. చాలా వరకు డబల్ వర్క్ అయిపోయింది, అమౌంట్ కూడా డబల్ అయిపోయింది అనమాట. అయితే మేము గృహప్రవేశం రోజు ఇలా కొంచెం decoration అయితే చేసుకున్నాము. ఫ్లవర్స్ వైజాగ్ నుంచి తెప్పించాము. 1200 అయ్యింది బంతి పువ్వులు. ఆ బంతి పువ్వులతో పాటు మధ్యలో ఇలా ఆకులతో కూడా డెకరేట్ చేస్తే బాగుంటుంది అంటే పక్కనే ఉన్న అశోక చెట్లు ఆకులు కోసుకొచ్చి అలా గుచ్చామన్నమాట. తర్వాత ముహూర్తం టైంకి మొత్తం అంతా సిద్ధం చేసి పెట్టారు. ఇదిగోండి సామాన్లన్నీ. అలాగే మా అమ్మ వాళ్ళు కూడా సారీ తెస్తారు కదా ఆడపిల్లకి, ఆ సారే నెక్స్ట్ ఆ పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీగా ఉంచారనమాట. ఇప్పుడు కరెక్ట్గా ముహూర్తం టైంకి మేము ఉంటున్న అద్దె ఇంటి దగ్గర నుంచి పూజ సామాన్లు అన్నీ పట్టుకొని మా కొత్త ఇంటికి అయితే వెళ్తున్నాము.
ఓం ఏ భూతాః ప్రచరంతి దివానంతో బలమిశ్చంతి ప్రేష్యాః తేభ్యః కామో హరాత్. ఓం ఏ భూతాః ప్రచరంతి దివానంతో.
ప్రాంతాన్ని బట్టి పద్ధతులు ఉంటాయి కదండి. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా. మా సైడు గృహప్రవేశంకి ఇలా చేస్తారంట. ప్రతి గుమ్మం దగ్గర ధాన్యం వేస్తారు, కొబ్బరికాయ కొడతారు. ఫస్ట్ అయితే ఆవును తీసుకొని వెళ్తారు. సో నేను కూడా ఫస్ట్ టైం అండి గృహప్రవేశంకి, నేను ఎప్పుడు ఎవరింటికి వెళ్ళలేదు, ఫస్ట్ టైం మా ఇంటి దగ్గరే చూస్తున్నాను. ఫస్ట్ అయితే గుమ్మడికాయతో దిష్టి తీసి బయట ధాన్యం వేసి కొబ్బరికాయ కొట్టారు మా మామయ్య. తర్వాత గోమాతని లోపలికైతే పంపిస్తున్నారు. ఇక్కడ మెట్లు అలాగే టైల్స్, గోమాత చాలా ఇబ్బంది పడుతుందేమో అనుకున్నాము. అసలు కొంచెం కూడా ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా వెళ్ళిపోయిందండి. ఫస్ట్ అక్కడ కొట్టిన గుమ్మడికాయ చిన్న తిన్నది, తర్వాత అరటిపండు చూపిస్తే వెళ్ళిపోయింది లోపలికి. ఆ టైల్స్ మీద కూడా జారుతుందేమో అని చాలా భయపడ్డాము, కానీ అలవాటు ఉన్నట్టు బాగానే వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఆవు పేడ వేసింది, అలాగే గోమూత్రం కూడా వేసింది రెండు గదుల్లోని. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. తర్వాత ప్రతి గుమ్మం దగ్గర ఇలా ధాన్యం వేసి కొబ్బరికాయ కొడుతున్నారు మా మామయ్య, అలాగే మా హస్బెండ్ కూడా. తర్వాత అత్తయ్య మామయ్య కుడికాలు పెట్టి లోపలికి వెళ్తే తర్వాత మేము కూడా వెళ్ళాము, మా హస్బెండ్ నేను. అలాగే తెచ్చిన సారీ పూజ సామాన్లు అన్నీ పట్టుకొని ముత్తైదువులు అయితే వస్తున్నారు. ఈ టైంలో కూడా అందరూ మంచిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని అయితే జరిపించారు. మాకు గృహప్రవేశము 12:50కి వచ్చిందండి, మిడ్ నైటు. మ్యాక్సిమం గృహప్రవేశము ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఇలా మిడ్ నైట్ కానీ వస్తుంది కదండి. సో మాకైతే 12:50కి వచ్చింది అర్ధరాత్రి. అయినా సరే చాలామంది వచ్చారు. నాకైతే గృహప్రవేశానికి ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు. మా ఊర్లో వాళ్ళు వచ్చారు, అలాగే మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి కూడా మా అక్క అందరూ వచ్చారనమాట, బాప వాళ్ళు అందరూ. అప్పుడు వచ్చి నెక్స్ట్ డే function అయిపోయి ఈవినింగ్ వరకు ఉండి కార్యక్రమాన్ని జరిపించి వెళ్ళారు. అలాగే చెల్లి వాళ్ళు చెన్నై నుంచి వచ్చారు, మా తమ్ముడు, అన్నయ్య, వదిన అందరూ వచ్చారనమాట. ఇదిగోండి ఫస్ట్ గోమాత రెండు గదుల్లోకి వెళ్ళి తిరిగేసి బయటకు వచ్చిన తర్వాత పంతులు గారు, అత్తయ్య, మామయ్య, నేను, మా హస్బెండ్ ఫొటోస్ పట్టుకున్నాము. తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఆ పూజ సామాన్లు, సారే అన్నీ పట్టుకొని రెండు గదుల్లోకి తిరిగాము. తర్వాత ఇప్పుడు ఇంటి చుట్టూ తిరిగి దేవుడి గదిలోకి అయితే వెళ్తున్నాము. అయితే మా వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేస్తారండి ఏ కార్యక్రమమైనా. నాకు మా అత్త వాళ్ళ తరపు నుంచి అయితే జస్ట్ function వరకు వస్తారు, చూసుకొని వెళ్ళిపోతారు. పండగలకు చెప్పినా సరే ఆ టైంకి వస్తారు, చూసుకొని వెళ్ళిపోతారు. కానీ మా అమ్మ వాళ్ళ తరపు నుంచి అంటే మా అన్నయ్యలు, వదిన, నెక్స్ట్ అక్కలు, అత్తమ్మలు అందరూ సరే మనము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు. అంటే ముందుగా వస్తారు, వచ్చి అది అంతా అయిపోయేంత వరకు ఉండి మంచిగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వెళ్తారు. ఇప్పుడనే కాదు, పండగకి చెప్పిన, నా పెళ్ళి దగ్గర నుంచి చూస్తున్నాను. నా పెళ్ళికి, అలాగే డెలివరీకి, పిల్లలకి పేర్లు పెట్టినప్పుడు, అలాగే ప్రతి సంవత్సరం నవంబర్లో పండగ ఉంటుంది. ఆ పండగకి ముందుగా వస్తారు. వచ్చి మంచిగా నాతో పాటు ఉండి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వెళ్తారు. అలాగే గృహప్రవేశానికి కూడాను ముందుగా వచ్చారు. ఆ నెక్స్ట్ డే function అయిపోయి ఈవినింగ్ వరకు ఉన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను కోరుకునేది అదొక్కటే మా వాళ్ళ నుంచి. డబ్బుల రూపంలో కానీ వస్తువు రూపంలో కానీ ఏది ఎప్పుడు ఎవరిని అడగను, ఏది కోరుకోను కూడా. వాళ్ళు నాతో పాటు ఉండాలి, నేను పిలిచినప్పుడు రావాలి, అలాగే వాళ్ళ ఇంటికి నన్ను పిలవాలి, మంచిగా వాళ్ళతో పాటు వాళ్ళ అంటే నా కష్టాలు కానీ ఆనందం కానీ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకోవాలి. నా ఆనందాన్ని, సంతోషాన్ని, కష్టాలని పంచుకోవడానికి నలుగురు నాతో పాటు ఉండాలి అని కోరుకుంటానన్నమాట. సో
యూయం పాదస్వస్త విశ్వ.
ఇప్పుడు ముహూర్తం టైంకి ఇలా కిచెన్లో పాలు పొంగిస్తున్నారు. 3 టైమ్స్ పాలు పొంగిస్తారనమాట. అయితే ఇక్కడ ఆడపిల్లకి డబ్బులు పెట్టాలి. మా మామయ్య అయితే డబ్బులు ఏమీ తీసుకోకుండా వచ్చారు. జేబులో 100 రూపీస్ ఉంటే అవి అక్కడ పెట్టేశారు. తర్వాత హారతి ఇచ్చేటప్పుడు ఎక్కువ డబ్బులు ఇస్తారనమాట. అయితే అత్తయ్యకి మామయ్యకి ఆడపిల్లలు లేరు. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య ఇద్దరు కొడుకులే. అయితే వాళ్ళ అన్నయ్య ఎక్స్పైర్ అయ్యారు. ఇప్పుడు మా హస్బెండ్ ఒక్కరే అనమాట. అయితే మా ఊర్లోనే వాళ్ళ రిలేటివ్స్లో వాళ్ళ అక్క ఒకరు ఉంటారు. తనే మా పెళ్ళి దగ్గర నుంచి ఇంట్లో ఆడపిల్లలాగా అన్నీ చేస్తుంది అనమాట. వాళ్ళ పెద్దమ్మకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, కానీ వాళ్ళైతే రాలేదు, వాళ్ళ ఊర్లో పండగ ఉంది అని చెప్పి. అయితే ఊర్లో ఉన్న పిన్నే వచ్చి మొత్తం అంతా ఇక్కడ అంటే ప్రతిదానికి పెళ్ళికైనా ఇలా గృహప్రవేశమైనా బారసాలైనా దేనికైనా ఆడపిల్లనే అడుగుతారు కదండి. సో సొంత ఆడపిల్ల కన్నా ఎక్కువగా పిన్ని అయితే వచ్చి అన్నీ చేస్తుంది అనమాట.
తర్వాత పాలు పొంగిస్తూ ఉండగా మేము ఇలా గోమాతకు వచ్చి అయితే పూజిస్తున్నాము. గోమాతను పూజిస్తే అందరి దేవుళ్ళని పూజించినట్టు కదండి. సో ఇక్కడైతే గోమాతకి ధాన్యం అది పెట్టి ఇక్కడ పసుపు కుంకుమ అంతా పెట్టి హారతి ఇచ్చి పూజిస్తున్నాము. గోమాత పూజ అయిన తర్వాత satyanarayanaswamyvratham ఉందండి. ఇంకా vratham కూడా ఇప్పుడే పెట్టేసుకున్నాము. సో వ్రతానికి కావాల్సినవన్నీ సిద్ధం చేసిన తర్వాత పంతులు గారు అయితే vratham స్టార్ట్ చేశారు. వ్రతంలో అత్తయ్య మామయ్య కూర్చున్నారు. మేము కూడా అందరం ఇంకా వ్రతంలో కూర్చున్నాము. వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఇంటికి వెళ్ళలేదండి, అందరూ ఉన్నారు. సత్యనారాయణ స్వామి vratham అంటే అందరూ ఉంటారు కదా, వ్రతానికి చెప్పిన వాళ్ళు ఎవరైనా సరే వస్తారు, వెళ్ళాలి కూడా. మనకు కూడా ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతానికి పిలిస్తే కంపల్సరీ వెళ్ళాలి. అలాగే వ్రతంలో ఒకవేళ లేకపోయినా ప్రసాదమైనా తీసుకోవాలి. ఇక్కడ ఎవరో బయట వాళ్ళు అన్నట్టు ఇక్కడ బయట కూర్చున్నారు కదండి, మా అమ్మ మా నాన్నమ్మ. బయట కూర్చోవడం నేను అప్పుడు చూడలేదు, ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను. అసలు ఈరోజు వ్రతానికి కానీ గృహప్రవేశానికి కానీ ప్రతిదీ అయిన ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకున్నారు, మా తమ్ముడు, అమ్మ, నాన్నమ్మ. అయితే ప్రతి ఆడపిల్లకి వాళ్ళ పుట్టింటి వాళ్ళే తెస్తారు కదండి, నాకు అలానే తెచ్చారు. కానీ ఎవరో బయట వాళ్ళు అన్నట్టు వాళ్ళు అలా బయట కూర్చోవడం ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను. ఆ రోజు ఇంకా ఆడవాళ్ళలో ఉండి చూడలేదు, ఇప్పుడు చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ రోజు చూసుంటే నేను వెంటనే లోపలికి తీసుకొని వచ్చేదాన్ని. హస్బెండ్ లేకపోతే ఇలా బయట ఉండిపోవాలి అన్నది వీళ్ళ దగ్గరే చూస్తానండి. మ్యాక్సిమం ఇప్పుడు అలాంటివి ఎవరు పట్టించుకోవట్లేదు. అక్కడ తాంబూలం తీసుకోవడం, బొట్టు పెట్టడం ఇలాంటివి చెయ్యరు, కానీ వచ్చి కూర్చుంటారు కదా. మా వాళ్ళు ఏంటో నాకు అర్థం కాదు. మా అమ్మ మరీను ఏదైనా function అయినా ఇంకా ఏ కార్యక్రమం అయినా సరే బయట ఉండిపోతుంది అన్నమాట. ఆ రోజు కూడా అలానే ఉండిపోయినట్టుంది, నేను చూసుకోలేదు. అయితే ఇక్కడ vratham చాలా మంచిగా అయ్యింది. టైము 4:30 అయిందండి ఎర్లీ మార్నింగ్. vratham అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా మంచిగా జరిగింది. నేనైతే మా ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకుంటున్నాను, ఆ టైంకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే satyanarayanaswamyvratham అయితే జరిపించుకోవాలి అని. సో నా కోరిక అయితే నెరవేరింది. ఇంకొకటి ఏంటి అంటే మా మ్యారేజ్ అయిన నెక్స్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను, మా మ్యారేజ్ టైంకి అన్నవరం వెళ్ళి satyanarayanaswamyvratham చేయించుకోవాలి మ్యారేజ్ డే రోజు అని. కానీ ఆ కోరిక అయితే ఇప్పటి వరకు నెరవేరలేదు, 6 ఇయర్స్ అవుతున్నా. సో ఒక్క కోరిక అయితే నెరవేరింది కదా, దానికి హ్యాపీ అనమాట. ఇప్పుడైతే గృహప్రవేశము వ్రతము అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే, ఇంకా నెక్స్ట్ డే ఏముందిలేండి, vratham అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 4:30 అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అలా అందరం మాట్లాడుకున్నాము. ఒక 1 అవర్ నిద్రపోయి లేచిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ function అనమాట. ఇదిగోండి 12:30 వరకు వచ్చిన చుట్టాలందరినీ రిసీవ్ చేసుకొని వాళ్ళకి డ్రింక్స్ అని అవన్నీ ఇచ్చి అందరినీ పలకరించి అంతా చూసుకునేసరికి 12:30కి క్యాటరింగ్ నుంచి అయితే లంచ్ అయితే వచ్చింది. సో లంచ్ వచ్చిన తర్వాత చుట్టాలందరూ లంచ్ చేసేసారు. చేస్తూ ఉండగా ఇలా మధ్యలో అయితే అక్కడక్కడ వీడియో క్లిప్స్ అయితే తీసాను. అస్సలు ఖాళీ లేదనమాట వీడియోస్ తీయడానికైనా. ఈ ఫ్యామిలీ మా హస్బెండ్ వాళ్ళ ముగ్గురు అన్నయ్యలు అనమాట, అంటే పెదనాన్న వాళ్ళ పిల్లలు, వాళ్ళ మొత్తం ఫ్యామిలీ. తర్వాత ఇక్కడ ధరణి గుడ్ల తెలుసు కదా మీ అందరికీ. సో ధరణి అలాగే సతీష్ అన్నయ్య ఇద్దరు వచ్చారు పిల్లలు తీసుకొని. అయితే ముందు రోజు మేము వెళ్ళి, వాళ్ళు ఉండేది నర్సీపట్నమే కదా, ఇన్వైట్ చేసాము మా హస్బెండ్ నేను వెళ్ళి. సో ఇద్దరం కలిసి వెళ్ళి ఇన్వైట్ చేసాము అని చెప్పి కలిసి వచ్చారనమాట సతీష్ అన్నయ్య ధరణి. చాలా అంటే చాలా హ్యాపీగా అలాగే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను. నేనైతే వెళ్ళి ఇన్వైట్ చేశాను కానీ ఏమో వస్తారో రారో అనుకున్నాను. సడన్గా వచ్చేసరికి నేనైతే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. వచ్చిన వెంటనే గంధం పెట్టి బొట్టు పెట్టాను. అయితే స్వామివారికి దండం పెట్టుకొని ఇల్లు మొత్తం ఒకసారి చూశారు. అలాగే లెనీషా పాపని గీతుని మొత్తం ఇల్లంతా ఒకసారి తిరగమన్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు అమ్మవారితో సమానం కదా. సో వాళ్ళు బుడిబుడి నడకలు అలా ఇల్లంతా వెళ్తే మాకు లక్ష్మీదేవి అలా వస్తుంది అని చిన్న ఆశ అన్నమాట. అలానేం కాదులేండి, కాకపోతే చిన్నపిల్లలు అలా ఇల్లంతా తిరిగితే మంచిది. అయితే మా బావగారు లేరు అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే. మా తోటి కోడలు అలాగే వాళ్ళకి ఒక అమ్మాయి ఉంటుంది. అయితే వాళ్ళు రాలేదన్నమాట. అదొక డిసప్పాయింట్, చాలా చాలా మేము ఫీల్ అయ్యాము రాలేదు అని చెప్పి. సేమ్ అదే ఊర్లో ఉంటారు, అయినా సరే మేము వెళ్ళి పిలిచినా వాళ్ళు రాలేదు. ఇంట్లో ఆడపిల్ల లేదు అంటే ఆ బాధ చెప్పలేం కదండి. ఇప్పుడు మాట్లాడేటప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఫస్ట్ బాబు పుట్టిన వెంటనే మా హస్బెండ్ అయితే ఇంకా ఆపరేషన్ చేయించేస్తాను, ఎలాగో మా అన్నయ్యకి పాప ఉంది కదా, మా అన్నయ్య ఎలాగూ లేడు, ఇంకా పాప బాబు ఇద్దరు సరిపోతారు మనకి అని చెప్పి అన్నారు. తర్వాత మళ్ళీ ఇంకా ఆపరేషన్ చేయించుకోకుండా పాప ఉన్న పాపను చూసుకుందాము, తర్వాత ఇద్దరు ఉండాలి మన ఇంట్లోని అలా అని చెప్పి నేను ఆపరేషన్ అయితే చేయించుకోలేదు. తర్వాత మళ్ళీ బాబే పుట్టాడు కదా, ఇంకా మేము ఫిక్స్ అయిపోయాము, మనకి ఇంకా ఎలాగో పాప ఉంది కాబట్టి ఇద్దరు బాబులు పాప సరిపోతారు మనకి అలా అని చెప్పి స్టార్టింగ్ అయితే సొంత పాపలాగే ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఏదైనా సరే మనము అనుకుంటే అవతల వాళ్ళు కూడా మనము అనుకోవాలి కదా. సో వాళ్ళు మాత్రం అలా ఉండట్లేదు. సో ఈ రోజైనా సరే ఆడపిల్ల వస్తుంది అని ఎంతో ఆశపడ్డాము, కానీ రాలేదు. అంటే వాళ్ళ అమ్మ పంపించలేదన్నమాట, ఆవిడ కూడా రాలేదు. ఈ కార్యక్రమం మొత్తం మంచిగా జరిగింది. ఇది ఒక్కటే డిసప్పాయింట్ అనమాట, మా ఇంటి ఆడపిల్ల మా దగ్గరికి రాలేదు అని. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరిని ఇబ్బంది పెట్టలేము. ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళే కలిసి ఉండట్లేదు. ఇక్కడైతే నైట్ భజన పెట్టుకున్నాము. ఆ భజన అవుతూ ఉండగా నేనైతే ఒరిజినల్ గెటప్లోకి వచ్చేసి బయట అయితే కొంచెం మా నాన్నమ్మ నాటు పెట్టిస్తున్నాను.
భజన కార్యక్రమం కూడా చాలా బాగా అయ్యింది. లోపల భజన అవుతూ ఉండగా బయట అయితే కొంచెం వర్షం పడింది. దేవతలు ఆశీర్వదిస్తున్నారు అని ఫీల్ అయ్యాము. అయితే అంటే ఏం జరిగినా అది మన మంచికే తీసుకోవాలి కదా. సో అలా అనుకొని ఇక్కడైతే ఇంకా భజన అంతా అయిన తర్వాత ఆరతి ఇస్తున్నారు. ఆరతి అయిపోయిన తర్వాత మొత్తము భజనకు వచ్చిన వాళ్ళందరికీ భోజనం అయితే పెట్టాము. భోజనాలు అయిన తర్వాత మొత్తం అందరికీ తాంబూలం అయితే ఇచ్చాము. ఈ తాంబూలం అయితే నేనే ఇచ్చానండి. అంటే వ్రతంలో అత్తయ్య మామయ్య కూర్చున్నారు కదా, ఇప్పుడు ఈవినింగ్ అయితే తాంబూలాలు నేను ఇచ్చానన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇలా మాకు ఏదో ఉన్నంతలో ఈ గృహప్రవేశం కార్యక్రమాన్ని ఇలా జరిపించుకున్నామన్నమాట. సో ఎక్కడైనా ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.